V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
కూకట్పల్లిలో చాలా ఏరియాస్ కవర్ అవుతాయండి. కూకట్పల్లి కోర్ట్ జ్యూరిస్డిక్షన్ ఇప్పుడంతా సైబరాబాద్ అంతా కూడా కూకట్పల్లి అండర్‌లోకే వస్తుందండి.
హ్మ్.
ఇక్కడేంటంటే వర్క్ చేసే ఎంప్లాయీస్ కొంత వెస్టర్న్ కల్చర్‌ని ఫాలో అవుతూ వాళ్ళు ఈ డివోర్స్‌కి ఎక్కువ ఎక్కువ శాతం డివోర్సెస్ ఇక్కడ ఫైల్ అవుతాయి.
హుహు.
అట్లా ఒక సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ ఇద్దరు mutual divorce కోసం అప్రోచ్ అయినారండి. అది ఫస్ట్ ఫైల్ చేసిన case in the year 2013.
హుహు. సరే, mutual divorce తీసుకోవాలంటే ఏం చేయాలండి?
Mutual divorce already వాళ్ళు అంత అండర్‌స్టాండింగ్‌తో మాట్లాడుకుని లాయర్‌ని అప్రోచ్ అవుతారండి. వాళ్ళవి సెటిల్మెంట్స్ ఏమైనా క్లెయిమ్స్ ఉన్నా వాళ్ళన్నీ రాయించుకుంటారు. మెమోరాండమ్ ఆఫ్ అండర్‌స్టాండింగ్ ఒకటి రెడీ చేయాల్సిన అవసరం ఉంటది. వాళ్ళకి ఏమైనా క్లెయిమ్స్ ఉన్నా, ఇంకేమైనా మెయింటెనెన్స్ కానీ, అమ్మాయికి వుమెన్‌కి మెయింటెనెన్స్ ఏదన్నా ఇస్తున్నా, అలిమోనీ ఏదన్నా పే చేస్తున్నా హస్బెండ్, అదంతా కూడా ఒక డ్రాఫ్ట్ రెడీ చేసుకొని మ్యూచువల్‌గా కోర్ట్‌ని అప్రోచ్ అయ్యి మేము ఫైలింగ్ అది చేస్తామండి. చేశాక కోర్టు మనకి 6 మంత్స్ కూలింగ్ పీరియడ్ ఇస్తుంది. దానికంటే ముందు ఏ కేసెస్‌ని హ్యాండిల్ చేసినా అండి కోర్టు, ఒక రికన్సిలేషన్ అనే సెషన్ ఒకటి ఉంటదండి. We always work on reunite the couple.
హుహు.
మేము ఎప్పుడు కూడా divorce కని వాళ్ళు వచ్చినా కూడా కోర్టు కూడా ఒక అది మ్యాండేటరీ స్టెప్ అండి. రీయునైట్ అవుతారా లేదా ఈ కపుల్ అనేది మాక్సిమం ట్రై చేస్తుంది కోర్టు. ఆ తర్వాత కూలింగ్ పీరియడ్ పెడుతుంది 6 మంత్స్. ఆ కూలింగ్ పీరియడ్ అయ్యాక divorce గ్రాంట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు కొంత ఫాస్టర్ మోడ్‌లో ఇంకా ఈ రీయునైట్ అవ్వరు ఇంకా ఈ కపుల్ అని రీకన్సిలేషన్‌లో తేలిపోతే వాళ్ళు కొంత అడ్వాన్స్‌మెంట్ ప్రొసీజర్, అడ్వాన్స్‌మెంట్ అనేది ఒక స్టెప్ ఉంటుందండి. 6 మంత్స్ కూలింగ్ పీరియడ్‌ని వేవర్ చేయమని వాళ్ళు అడుగుతూ మ్యూచువల్ డివోర్స్‌ని గ్రాంట్ చేయించుకోవచ్చు.
ఓకే అండి. ఒకవేళ divorce అయిపోయిన తర్వాత మరి అమ్మాయి మెయింటెనెన్స్?
వాళ్ళు వన్ టైమ్ సెటిల్మెంట్‌కెళ్తే ఇంకా మంత్లీ మెయింటెనెన్స్ ఉండదండి. అలిమోనీ అనేది మీకు తెలుసు women right when they are looking for separation.
అవును. హ్మ్.
Maintenance వాళ్ళు ఒకవేళ మ్యూచువల్‌లో వాళ్ళిద్దరూ మాట్లాడుకొని మంత్లీ ఇంత పే చేస్తాను అని ఇద్దరు అగ్రీ అయితే దాన్ని ఒక ఎంఓయూ ఎంటర్ అవుతారండి వాళ్ళు. మంత్లీ అమౌంట్ క్రెడిట్ చేసుకుంటూ ఉంటారు.
అలా కాకుండా ఒకేసారి సింగిల్ పేమెంట్ అవ్వచ్చా?
హస్బెండ్. అలిమోనీ అండి అది.
ఆహా!
అది one time full and final settlement చేసేసుకుంటారు. ఒక లంసమ్ ఫిగర్, ఒక లంసమ్ అమౌంట్ హస్బెండ్ వైఫ్‌కి ఇచ్చేస్తారు. ఇంకా ఏ క్లెయిమ్స్ లేవనేసి క్లోజ్ చేసుకుంటారండి.
ఓకే. ఇప్పుడు మ్యూచువల్ డివోర్స్‌లో అబ్బాయి అమ్మాయికి పిల్లలు ఉన్నారనుకోండి. వాళ్ళకి కూడా ఇచ్చేస్తారా?
అంటే వాళ్ళు మ్యూచువల్ అనేది ఆల్రెడీ వాళ్ళు అన్నీ మాట్లాడుకొని కోర్టును అప్రోచ్ అవుతారండి to get the divorce granted.
హ్మ్.
Divorce ఒక పేపర్ తీసుకోవడానికి మట్టుకు కోర్ట్‌ని అప్రోచ్ అవుతారు. ఔట్ ఆఫ్ the court వాళ్ళు అన్నీ మాట్లాడుకుంటారు. మ్యూచువల్ అంటేనే అది. మ్యూచువల్‌గా అన్నీ వాళ్ళు డిస్క్రిషన్ అంతా వాళ్ళు తీసేసుకుని, ఇప్పుడు పిల్లలు ఉంటే పిల్లలకి కూడా వన్ టైమ్ సెటిల్మెంట్ చేసే స్కోప్ ఉంది హస్బెండ్ దగ్గర అంటే అలాగే చేసుకుంటారు. ఒక్కసారి వన్ టైమ్ అమౌంట్ ఇచ్చుకుంటారు.
హ్మ్.
లేదు అంత ఇవ్వలేని పక్షాన వాళ్ళు మంత్లీ అమౌంట్ వాళ్ళే మాట్లాడుకుంటారు. పిల్లలకయ్యే ఖర్చులు, మెయింటెనెన్స్, ఎడ్యుకేషను హస్బెండ్ పైనే లయబుల్ ఉంటుందండి.
హ్మ్.
అది అలాగే రాసుకొని క్లోజ్ చేసుకుంటారు కేస్‌ని.
కరెక్టే. కానీ పిల్లల పరిస్థితి ఏంటండి? ఇటు తల్లి దగ్గర ఉంటారు.
విజిటేషన్ ఉంటది. అవునండి.
తండ్రి ఎవరు అంటే వాళ్ళకి తెలీదు కదా!
అహా! కస్టడీ
అహా! అటువంటి కేసుల్ని కోర్టు పరిగణలోకి తీసుకోదా? పిల్లల గురించి ఆలోచించదా కోర్టు?
తీసుకుంటది. డెఫినిట్‌గా తీసుకుంటదండి. కోర్ట్ అన్ని స్టెప్స్.
అంటే మెయింటెనెన్స్ కోసం కాదు. పిల్లలకి ఒక తండ్రి అని కావాలి గదా!
True. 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 Court first file అవ్వగానే మనకు divorce గ్రాంట్ చేయదండి. ఈవెన్ మ్యూచువల్‌గా వాళ్ళు మాట్లాడుకొని వచ్చినా కూడా కోర్ట్ ఒక 6 months cooling period serve చేయండి అని ఎందుకు చెప్తుంది అంటే, ఎట్ ఎనీ పాయింట్ ఈ కపుల్ రీయూనియన్ అవుతే వాళ్ళకున్న పిల్లలు డిస్టర్బ్ అవ్వకుండా ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి మెంటల్‌గా స్ట్రెస్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడు కస్టడీ మాక్సిమం కేసెస్‌లో మదరే తీసుకుంటారండి. 18 ఇయర్స్ వచ్చే వరకు పిల్లలు మదర్ దగ్గరే ఉండాలని ఒక అది కాన్సెప్ట్ ఒకటి ఉంది. ఇప్పుడు 18 ఇయర్స్ మదర్ దగ్గరే ఉంటారు. కానీ ఫాదర్‌కి విజిటేషన్ రైట్స్ ఉంటాయి.
హ్మ్.
కొన్ని కొన్ని సార్లు మదర్ ఇష్టపడదు. వాళ్ళకుండే డిస్ప్యూట్స్ పరంగా ఫాదర్‌కి పిల్లల్ని చూయించడానికి కూడా ఇష్టపడరండి. ఇష్టపడకపోతే ఆ పిల్లలు మధ్యలో అక్కడ నలిగిపోతూ ఉంటారు. ఫాదర్ కోసము మదర్ దగ్గర ఉంటూ ఆర్ వాళ్ళు మిస్ అవుతూ ఫాదర్ ఎఫెక్షన్‌ని. ఇదంతా కూడా జరుగుతుంది. కోర్ట్ అందుకనే మ్యూచువల్‌కి వచ్చినా కూడా 6 months cooling period serve చేయమని చెప్తుంది మాక్సిమం టైమ్‌లో.
అంటే పిల్లల ఒపీనియన్ తీసుకుంటదా కోర్టు?
పిల్లలు ఇప్పుడు మైనర్ పిల్లల ఒపీనియన్ కొంచెం తక్కువే కన్సిడర్ చేస్తదండి. అట్లా అని మొత్తం కూడా తీసుకోకుండా ఉండదు. ప్రొటెక్షన్ ఆఫ్ చిల్డ్రన్ ఒకటి చేయమని ఒక సెషన్ పెడతారు కోర్ట్‌లో.
హుహు.
పిల్లలది కూడా వింటారు.
హ్మ్.
దో వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళు డిసిజన్ తీసుకోలేని స్టేజ్‌లో ఉంటే మైనర్స్, కొంత అవగాహన ఉన్న పిల్లలు ఇప్పుడు 6థ్, 7th class చదువుతున్న పిల్లలకి కొంత అవేర్‌నెస్ ఉంటది. మాకు ఇది బాగుంది, వాళ్ళు చెప్పగలుగుతారు. ఏది బాగుంది, ఏది బాగాలేదు అని. అలాంటివి కూడా కొన్ని వింటదండి చాలా సార్లు
ఒకవేళ కోర్ట్‌లో పిల్లలు మా అమ్మా, నాన్న విడగొట్టొద్దు జడ్జి గారు అని కోరారనుకుంటే అప్పుడు ఏం చేస్తది కోర్టు?
హ్మ్. హ్మ్. వాళ్ళు మ్యూచువల్‌కొచ్చినా ఉంటదండి.
అలా ఆ విధంగా అడిగే విధంగా కేసులున్నాయా?
ఉంటాయండి. అందుకనే రికన్సిలేషన్ అనే మ్యాండేటరీ స్టెప్ మీరు ఫైలింగ్ చేసుకోండి. మీరంతా మాట్లాడుకొని వచ్చారు మ్యూచువల్‌కి.
కానీ పిల్లల కోరికను మన్నిస్తదా కోర్టు?
అంటే అన్ని సిట్యుయేషన్స్‌లో అది పాసిబుల్ కాదు కదండీ కోర్ట్‌కి కూడా.
హ్మ్.
Depends on the case. ఇప్పుడు పిల్లలకి విడిపోకూడదనే ఉంది.
ఓకే.
కానీ పేరెంట్స్ పద్దాకా వాళ్ళు కొట్లాడుతూనే ఉన్నారు. డిస్ప్యూట్స్ ఉన్నాయి. మ్యారిటల్ డిస్ప్యూట్స్.
హ్మ్.
ప్రతిరోజు వాళ్ళకి ఆ డిస్టర్బెన్సెస్ అవుతూనే ఉన్నాయి. ఆ సిట్యుయేషన్‌లో వాళ్ళు ఫైలింగ్ చేసుకున్నప్పుడు దాని మెరిట్స్ చూస్తదండి. కేస్‌లో ఉండే మెరిట్స్‌ని చూసి కోర్ట్ ఇవ్వాలా లేదా అనేది కోర్ట్ డిస్క్రిషన్ అది. యెస్, పిల్లలు ఉన్నప్పుడు చాలా సార్లు మాక్సిమం వాయిదాలలో కోర్టు చెప్తూనే ఉంటది, రీథింక్ చేసుకోండి అని.
హ్మ్.
అలాగని మనం ఫైలింగ్ చేసిన వెంటనే కౌంటర్ స్టేజ్‌కి కూడా వెళ్ళదండి కేసు. ఫస్ట్ రికన్సిలేషనే పంపిస్తారు. ఒక దానికి సెట్ మీడియేషన్ సెంటర్స్ ఉన్నాయండి మనకు కోర్ట్స్‌లో.
హ్మ్.
డిస్ట్రిక్ట్‌లో ప్రతి కోర్ట్స్‌లో ఒక మీడియేషన్ సెంటర్ ఉంటుంది. దానికి సెపరేట్ అడ్వకేట్స్ కౌన్సెలింగ్‌కి అసైన్ అయ్యి ఉంటారు. వాళ్ళు అక్కడెళ్ళి వీళ్ళు మీడియేషన్‌కి అటెండ్ అయ్యి అక్కడ కూడా సెషన్స్ మాదిరిగా 2, 3 సెషన్స్‌లో మొత్తం వర్షన్ ఇద్దరిది వింటది కపుల్‌ది. విన్నాక వాళ్ళది మీడియేషన్ వాళ్ళని అక్కడ కూడా కలపడానికి రీయునైట్‌కే చూస్తుంది కోర్టు మాక్సిమం సినారియోస్‌లో. అవ్వట్లేదు ఇంకా ఇది డిస్ప్యూట్, ఇది బ్రోకెన్ మ్యారేజ్ అని వాళ్ళు రిపోర్ట్ ఎప్పుడైతే ఫెయిల్డ్ రికన్సిలేషన్ అని ఇచ్చిన తర్వాత నెక్స్ట్ స్టేజెస్‌కెళ్తుంది కేసు.
హుహు.
అప్పుడు మెరిట్స్‌లోకెళ్తది కోర్ట్ కూడా.
అచ్చా! ఒకవేళ అయిన తర్వాత మెయింటెనెన్స్ సింగిల్ పేమెంటా? లేదంటే సెటిల్మెంటా అని వస్తదండి.
అహా! సింగిల్ పేమెంట్ అనేది అలిమోనీ అంటామండి దాన్ని.